హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము ఈజీ ప్రాసెస్లో వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మనం ఈ వడియాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఎవరి హెల్ప్ లేకుండా మనం ఒక్కరమే ఎన్ని కేజీల వడియాలైనా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. మరి వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా? ముందుగా ఒక గిన్నె తీసేసుకొని అందులోకి రెండు కప్పుల రేషన్ బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలోకి వాటర్ వేసేసుకొని బియ్యాన్ని నీట్గా కడిగిన తర్వాత మళ్ళీ బియ్యంలోకి వాటర్ వేసేసుకొని ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. మనము బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత ప్రతి ఆరు గంటలకు ఒకసారి వాటర్ మార్చుకుంటూ మళ్ళీ వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. బియ్యం నానిపోయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు, గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకొని ఇందాక మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని ఒకసారి వాటర్ తీసి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని కొంచెం కొంచెంగా వేసేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసేసుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ బియ్యము గ్రైండ్ చేసుకునేటప్పుడు మనము రెండు కప్పుల బియ్యం తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసేసుకుంటూ నేను పిండిని అయితే గ్రైండ్ చేసేసుకున్నా. ఇలా గ్రైండ్ చేసేసుకున్న పిండిని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఎనిమిది కప్పుల వాటర్ వేసేసుకోవాలి. పూర్తిగా మనం పది కప్పుల వాటర్ అనేది వడియాల్లోకి యూజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని వాటర్ కొంచెం వేడి అయిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని వేసేసుకొని కలుపుకుంటూ ఉండలు లేకుండా ఉడికిచ్చేసుకోవాలి. మనము ఈ పిండిని కలపడం ఆపేస్తే ఉండలు కట్టేస్తుందండి. అందుకని చెప్పేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ కలుపుకుంటూ దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. పిండిని కలపడం మాత్రం ఆపొద్దు, కలపడం ఆపేస్తే తొందరగా అడుగంటిపోతుంది. మనం ఇలా కలుపుకుంటూ పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పిండిని ఈ విధంగా ఉడికిచ్చేసుకోవాలి. పిండి ఉడికితేనే వడియాలు మనకి పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఫైనల్గా మనకి పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలంటే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, వడియాలు పెట్టుకునే దానికి వీలుగా ఉండేటట్టు ఉడికిచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఈ పిండిని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. పిండి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకొని పిండిలో కలిసేటట్టు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వడియాలు పెట్టేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ అయినా కవర్ అయినా వేసేసుకొని ఇప్పుడు చేతిలోకి కొంచెం పిండిని తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టేసుకోవాలి.
ఇంట్లో ఒక్కరే ఉండి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు అనుకునే వాళ్ళు ఈ మెథడ్లో వడియాలు కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే మీరు ఎన్ని కేజీల వడియాలైనా సరే పిండి ఉడకబెట్టేసుకోవడమే ఆలస్యం అండి. ఉడకబెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఫటాఫట్గా వడియాలన్నీ పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్న వడియాలని రెండు రోజుల పాటు ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇలా పూర్తిగా ఆరిపోయిన తర్వాత వడియాలను తీసేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టేసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకొని తినేయడమే. మరి ఇప్పుడు ఈ వడియాలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన నేను ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ బాగా వేడైన తర్వాత వడియాలని ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనం వడియాలు ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా వేసుకోవద్దండి. కొన్ని వడియాలు వేసేసుకున్నాం అనుకోండి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా వడియాలు ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొన్ని వడియాలు వేసేసుకోవాలి. చూసారు కదండి, మనం ఆయిల్లోకి వడియాలు వేయంగానే ఎంత మంచిగా పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేసినాయో. మనం వడియాలు ప్రిపేర్ చేసేటప్పుడు ఇందులోకి సోడా లాంటిది ఏం యాడ్ చేయలేదు, అయినా కూడా మంచిగా పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. అంతేనండి, ఫైనల్గా మనకి ఇక్కడ వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వడియాలని పప్పు అన్నం, సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్గా వేసుకొని తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. అలాగే ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే ఎప్పుడైనా స్నాక్ కావాలని అడిగితే ఈ విధంగా వడియాలు ఫ్రై చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. మరి వడియాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.